ప్రకృతి మాతకు నీరాజనం, ఓషధిభ్యో నమః. భారతీయ సంస్కృతిలో వేదాలు, యజ్ఞాలు ఎందుకు? స్వకళ్యాణం, విశ్వకళ్యాణం జరగాలంటే ఓషధులకి ఇచ్చిన ఇంపార్టెన్సు. ఓషధులంటే అమృతం. ఈ ఓషధులు నీటిలో కలిస్తేనే అమృతం. King of the herb Somalatha. దాన్ని ఏం చేస్తారు? రెండు రకాల రాళ్లతో దంచి నీళ్ళలో వేస్తారు, అమృతం అయిపోతుంది. దానికి బీజాక్షరాలు ఉంటాయి, మంత్రాలు ఉంటాయి, ఇంకా అద్భుతమైన ఔషధి గుణాలు వస్తాయి. భారతదేశంలో దొరికే అంత వనమూలికలు ప్రపంచంలో ఎక్కడా దొరకనివి. త్రిమూర్తి వనం, పంచవటి వనం, పంచభూత వనం, నవగ్రహ వనం, నక్షత్రవనం, రాశివనం, సప్త ఋషి వనం, సరస్వతి వనం, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక వనాలు. అలాగే మీకు అమృతం ఎలా తయారైంది అనే దాంట్లో క్షీరసాగర మదనంలో ధన్వంతరి అమృత కలశం తీసుకుని వస్తారు. ఒక చేతిలో వనమూలికి పెడతారు. ఈ వనమూలిక నుంచే నేను అమృతం చేశానని చెప్తున్నారు. అట్లాగే మణిద్వీపంలో కూడా లలితా త్రిపుర సుందరి శారదాదేవి ఎక్కడ ఉంటారంటే 7 రకాల కల్పవృక్షాలు ఆ కొండ మీదకి వెళ్తుంటే వాటిని వర్ణిస్తారు. మరి కింద అమృత సముద్రం ఎలా అనేది చెప్పటంలో కూడా ఈ ఒక్కొక్క కల్పవృక్షాలు వనాల్లాగా ఉండే. ఏంటి ఫస్ట్ కల్పవృక్షం వచ్చేదానికి హరిచందనం, నెక్స్ట్ మందారం, థర్డ్ కల్పకం. కల్పకం అంటే బ్రహ్మ ఆమ్లిక. అది కల్పకం అంతా కూడా ఉంటుంది. ఇప్పుడు కూడా మీకు కల్పవృక్షం అనేది శంకరాచార్యులు తపస్సు చేసి ఇది కల్పవృక్షం అని చెప్పారు. దాని యొక్క seed oil costliest oil on the planet. దాని యొక్క juice, fruit juice costliest juice on the planet. But ఎవరికి ఇది కల్పవృక్షం అని తెలియదు. మన యొక్క భారతదేశం ఎంత కోల్పోయిందో, ప్రతిదీ ఏదైనా సరే ఈరోజు దానికి అమృతం అని చెప్తున్నారు అంటే కాస్ట్లీయెస్ట్ అని అంటున్నారో, వాటి మన కల్పవృక్షం అని తెలియక దాన్ని అది బావ్ బాబ్ అనే పేరుతో అదేదో సౌత్ ఆఫ్రికన్ ప్లాంట్ లాగా ట్రీట్ చేస్తున్నారు. అలా తర్వాత కల్పవృక్షం తర్వాత సంతానం, సంతానం తర్వాత పారిజాతం. పారిజాతం కూడా మీకు ఈ క్షీరసాగర మదనంలో ఆ పేరు చెప్తారు, పారిజాతం కూడా వచ్చిందని. ఏది?
ధన్వంతరి అమృత కలశంతో మహావిష్ణువు ఎప్పుడు వచ్చారో అప్పుడు ఐరావతం, అశ్వం, కామధేను, పారిజాతం, ఇట్లా మణులు, రత్నాలు, ఈ తర్వాత మహాలక్ష్మి, ఇవన్నీ కూడా మనం చెప్పే దాంట్లో పురాణాల్లో అమృతం ఎలా అయిందనే దానికి మనం చెప్పుకుంటున్నాం. ఈ ఏదైతే కలుపుకున్న తర్వాత మీకు పారిజాతం, పారిజాతం తర్వాత మీకు మారేడు, మారేడు అంటే బిల్వ, మనం ఈశ్వరుడికి మనం అర్పిస్తాం. త్రిదళం త్రిగుణాకారంచ త్రిఆయుధం త్రిజన్మ పాప సంహారణి అంటే ఒక బెల్లం నీటిలో వేసుకుని తీర్థంగా తీసుకుంటే 3 తరాల వరకు వాళ్ళకి అంగదోషాలు రావు. అంగదోషాలు అంటే 5 ఏళ్ళు బదులు 7 ఏళ్ళు రావటం, ముక్కు స్ప్లిట్ అవటం, పెదాలు స్ప్లిట్ అవటం, చెవులు స్ప్లిట్ అవటం, అనేక రకాల అంగదోషాలతో ఇప్పుడు పుడుతున్నవన్నీ కూడా ఇవన్నీ రాకుండా ఉండాలి. ఒక్కసారి మీరు ఈ తీర్థం తీసుకుంటే, రోజు ఈ బిల్వ తీర్థం తీసుకుంటే అంత అద్భుతమైంది. అట్లాగే తులసి తీసుకుంటే అంత అద్భుతమైంది. బ్రహ్మి అంటే త్రిమూర్తి వనం గురించి చెప్పినప్పుడు ఈ 3, దీంట్లో ఒకటి కల్పవృక్షం అనేది బిల్వ. తర్వాత మీకు వచ్చేది కదంబ, కదంబ వనవాసిని, మహాలక్ష్మి కదంబ వనవాసిని అంటారు. అలాంటి అక్కడి నుంచి వర్షాలు పడ్డప్పుడు ఆ పర్వతం మీద నుంచి ఆ నీరు ఆ చెట్ల యొక్క వేర్లు తాకుతూ ఆ వేర్ల యొక్క ఆ ఏదైతే దాంట్లో ఉన్న హెర్బల్ మెడిసినల్ వాల్యూ నీటిలోకి వచ్చి ఆ నీరు అమృత సముద్రంగా జరిగింది. మనం rivers, sacred rivers, sacred rivers కూడా అమృతంగా తీర్థయాత్రలు అనేవాళ్ళం. తీర్థంగా తీసుకోవాలి. స్నానంలో కూడా అక్కడ అంత తీర్థయాత్రలో స్నానాలు చేయాలంటారు. ఎందుకని వాటిలో ఈ medicinal value, catchment area, rain catchment ఏరియాలో ఈ వనమూలికలు త్రిఫల, దశమూల, ఇందా చెప్పిన వనాలన్నీ కూడా అవి పెంచుకోవటం మనకి అలవాటుగా వచ్చింది. ఏది యజ్ఞాల్లో ఏ అయితే సముద్రం వాడుతున్నామో ఇవన్నీ కూడా దీంట్లో ఈ విధంగా మనం యజ్ఞంలో వచ్చిన అమృతం చూడండి. అమృతం దేంట్లో పోస్తారు? ఒక మట్టి పాత్రలో పోస్తారు. ఆ మట్టి పాత్ర కూడా అది ఏ మట్టి తీసుకోవాలనే దాంట్లో కూడా అది 5300 డిగ్రీ సెంటీగ్రేడ్లో ఆ పాత్ర, మట్టి పాత్ర విత్స్టాండ్ కావాలి. అంటే దానికి ఏంటి, దానికి ఏనుగులు తొక్కిన మట్టి, గుర్రాలు తొక్కిన మట్టి, అట్లాగే మీకు ఈ వరాహం, వరాహం అంటే మనం ఈ ఫారెస్ట్లో పెరిగే ఫారెస్ట్ అవి ఏ అయితే వాటి యొక్క కూరలతో మట్టి కదిలిస్తుందో మనం అడవి పంది అంటాం, వాటి దాన్ని వరాహం అంటారు. ఆ ముట్టితో ఏ అయితే కొమ్ములతో ఆ మట్టిని లేపిందో ఆ మట్టిని పుట్టమట్టి, వీటిని ఆవు పాలు మేకపాలు ఇవి కలిపి ఆ పాత్ర చేయంగా అది అంత గట్టితనం వస్తుంది. దాన్ని మనం ఈ ఏదైతే అమృతాన్ని మనం దాంట్లో పోస్తాం. అమృతం అంటే దీని నుంచి వచ్చింది. ఏది మనం సోమలత, మనం రెండు రాళ్లతో దాన్ని జస్ట్ మనం ప్రెస్ చేయటం, దాన్ని ఏంటంటే కచ్చా పచ్చా చేయటమే కానీ నూరటం కాదు. దాన్ని నీళ్ళలో వేస్తే అంత అద్భుతం వస్తుంది. జువ్వి ఏదైతే చెట్టు ఎండిపోయిన చెట్టు నుంచి ఆ పాత్ర చేసి జువ్వి దాంట్లో పోస్తారు. రెండోది చండ్ర. ఈ మూడుటి తప్ప ఇంకా ఎక్కడా వాడే ప్రసక్తి లేదు. అలానే మనం ఇంటింట్లో వంటింట్లో ఉన్న ఈ ఏదైతే పోపు డబ్బా ఉందో ఈ వీటి కోసమే ప్రపంచం అంతా కూడా మన మీద దండయాత్రలు కూడా చేశారు. వీటి యొక్క గొప్పదనం, వీటి ఈ కరోనా లాంటిని కూడా ఎదుర్కొనే శక్తి ఈ స్పైసెస్లో ఉన్నాయి, ఈ వనమూలికల్లో ఉన్నాయి, ఈ ఏ అయితే మనం పోపు డబ్బా ఉందో. అట్లాగే పెరట్లో కూడా ఈ రకాల మొక్కలు ఏ ఏ రకాల మొక్కలు పెరట్లో ఉండాలనే దాంట్లో ఇవి కూడా నిర్ణయించారు. అలాంటి మొక్కలు ప్రగతి సుధామ, ప్రగతి రిసార్ట్స్ని ఇప్పుడు ప్రగతి సుధామ ఎందుకు మార్చాల్సి వచ్చిందంటే, రిసార్ట్స్ అనగానే ఈ రోజుల్లో పబ్బులు డ్యాన్సులు అనే ఒక అపోహ ఏర్పడింది. కానీ ఇక్కడ జరిగేది అందరికీ తెలియకపోవటం, దీన్ని ప్రగతి సుధామ అనే దాంట్లో ఈ వనమూలికలు ఇక్కడ అనేక రకాల వనమూలికలు మీకు చరక సంహితలో చెప్పినాయి కానీ, సుశ్రుత సంహితలో చెప్పినాయి కానీ 55 రకాల జబ్బులు ఉంటాయి. ఒక్కొక్క జబ్బుకి 10 10 రకాల మొక్కల్ని వాళ్ళు నిర్ణయించారు. అంటే 55 × 10 అంటే 550. 550లో 100 కామన్గా ఉన్నాయి. ఈ 450 ఏ అయితే వనమూలికలు ఉన్నాయో ఇవి అత్యద్భుతమైన ఔషధాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రగతిలో ఉండి దీని నుంచే మనం స్వాంతన అనే పేరుతో మనం ఇక్కడ ఎక్కడెక్కడ వాడతాం అంటే హోమియోపతిలోను, న్యాచురోపతిలోను, ఆయుర్వేదంలోను, యునానీలోను మనం ఏదైతే ఆకుప్రెషర్, ఆకుపంచర్ ఇవన్నీ చేసే చోట ఈ వనమూలికల యొక్క అవగాహన లేకుండా ఇది చేయలేం. ఈ అవగాహన ఏదంటే మాచిపత్రం. మనం మాచిపత్రం అనగానే ఎలాంటి మాచిపత్రం? అది గణపతికి వేసే మాచిపత్రం. అది దాన్ని ఏ నీడిలు ఆకుప్రెషర్, ఆకుపంచర్ మనం ఏదైతే నీడిలతో చేస్తున్నామో ఆ నీడిలు దీనికి తగిలిస్తే చాలు, దేనికి? మాచిపత్రానికి స్టెరిలైజ్ అయిపోతుంది.
ఇది మనం చేసేది కాదు, ప్రపంచం అంతా చేస్తుంది. టిష్యూ కల్చర్ ల్యాబ్లో కానీ ఆపరేషన్ థియేటర్లో వాడే ఈ పనిముట్టు ఏదైతే మనం ఆపరేషన్ చేసే ఇవన్నీ కూడా మనం స్టెరిలైజ్ చేయటానికి అనేక రకాలుగా ఫ్లేమ్లో హీట్ చేయటం కానీ, ఆల్కహాల్లో ముంచడం కానీ, ఇవన్నీ లేకుండా 3000 సంవత్సరాల నుంచి ఇవన్నీ కూడా ఈ పనిముట్టు ఆ మాచిపత్రానికి టచ్ చేస్తే అది స్టెరిలైజ్ అయిపోతుంది. అలాంటి పవిత్ర వృక్షాలు మన గణపతికి 21 పత్రికలు. ఆ విధంగా మనం వాటిని తీసుకుని వాటి వాసన మనం ఎన్ని రోజులు మనం ఆ గణపతి పూజ అప్పుడు అది 21 రోజులు పెట్టుకోమంటారు, 11 రోజులు పెట్టుకోమంటారు. ఇన్ని రోజులు ఇంట్లో ఉంటే దాని యొక్క వేపరైజేషన్స్, ఆ వేపర్తో అరోమా వస్తుంది. ఆ అరోమా ఏం చేస్తుందంటే మన ఇంట్లో ఉన్న కాలుష్యాన్ని పోగొడుతుంది, పంచభూతాల కాలుష్యాన్ని పోగొడుతుంది. అలాంటి వాసనలు మనం సుగంధం పుష్టివర్ధనం, ఆ సుగంధం అనేది అంత అద్భుతమైంది. అందుకని మన ఇంట్లో పూలు పెట్టినా, ఆకులు పెట్టినా, బెరడు పెట్టినా, సీడు పెట్టినా, రూట్ పెట్టినా మనం ఇవన్నీ కూడా భగవంతుడికి అర్పించడంలో వారు ఇంత సంపద మనకి ఇచ్చారు. మనం ఒక కృతజ్ఞాభావంతో వారి దగ్గర పెట్టి మళ్ళీ అవి మనమే తీసుకోవాలి, పారేయకూడదు. తమలపాకు పెడతాం, తమలపాకు కషాయంగా తీసుకోవాలి. బెల్లం పెడతాం, కషాయంగా తీసుకోవాలి. తులసి పెడతాం, కషాయంగా తీసుకోవాలి. సరస్వతి ఆకు పెడతాం, కషాయంగా తీసుకోవాలి. అట్లా మీరు ఏ అయితే పూలను వేసుకుంటామో ఆ పూలు యొక్క ఆ కోసేవాడు ఎవరైతే అరోమా, ఆ సుగంధం పుష్టివర్ధనం, దాంతో మీకు పుష్టి వస్తుంది, టాక్సిన్స్ నెట్టబడతాయి. ఇలాంటి సాంప్రదాయం మందే. అలాంటి సాంప్రదాయాన్ని వదిలేసి మనం అంతా సింథటిక్ అంటూ మనం ప్లాస్టిక్స్లోకి వెళ్ళి మనం తీసుకునే ఆహారం కూడా ఎలాంటి ఆహారం తీసుకుంటున్నాము అనే దాంట్లో మనం ఏదైతే Millets మొట్టమొదటి నుంచి పురాణాలు చెప్పింది, ఏ అయితే భరతుడు తిన్నాడు, అట్లాగే మీకు వెంకటేశ్వర స్వామి వారికి అమ్మవారు వకులాదేవి ఏం పెట్టింది, సామలు, ఇట్లా మీకు కొర్రలు, అటుకులు, అండు కొర్రలు, సామలు, ఊదలు, ఇవన్నీ కూడా మన పురాణాల్లో ఇవన్నీ చెప్పింది. చెప్పినవి అవి వదిలేసి మనకి నీళ్లు ఎక్కువగా డ్యాములు కట్టి మనం వాటిని వదిలేసి అచ్చగా మనం రైస్ పండించుకొని, వీట్ పండించుకొని 10,000 లీటర్లు కావాలి ఒక రైసు ఒక కేజీ టేబుల్ మీదకి రావాలంటే. అదే మీకు మిల్లెట్ 300 లీటర్స్, అది కూడా వర్షాధారంతో సరిపోతుంది. అలా మనం sugar cane sugar 27,000 27,000 litres కావాలి. అంటే 27,000 లీటర్లు ఒక్క కేజీ షుగరు టేబుల్ మీదకి రావాలంటే. అదే మీకు తాటి బెల్లం, ఈత బెల్లం, జీలుగు బెల్లం, మరి వీటికి నీళ్లు పోస్తున్నామా? ఇలాంటి ప్రకృతిని కాపాడే మొక్కల్ని మనం వదిలేసి ప్రకృతిని విధ్వంసం చేసే ఆహారాన్ని మనం తీసుకున్నాం. మనం ఏదైతే కన్జంప్షన్ చేస్తామో అదే రైతులు పండిస్తారు, లేకపోతే ఫ్యాక్టరీలు వస్తాయి. మనం ఫ్యాక్టరీలు, కెమికల్ ఫ్యాక్టరీస్ పెంచుకునేదా, ఇటు రైతులు రారాజులుగా అయ్యే కల్పవృక్షాలు లాంటివి ఇవి కన్జ్యూమ్ చేసి వాటిని పెంచితే పర్యావరణం మరి ఎంత శుద్ధి అవుతుంది, వాయుమండలం శుద్ధి అవుతుంది. కాలుష్యాన్ని తొలగొట్టేది ఈ చెట్లు మాత్రమే. ఇలాంటి చెట్లని మనం కన్జ్యూమ్ చేయకుండా మనం పెప్సీ కోక్ అంటూ మనం ఏదో వేరే పిచ్చి పిచ్చి అన్నీ మనం తీసుకుంటూ మనం కొబ్బరి నీళ్ళు తాగాల్సిన చోట నన్నారి తీసుకోవాల్సిన చోట, నన్నారి అంటే ఏంటి, అంత అద్భుతమైన ఔషధి అది. అది మనం సుగంధ పాల, దాని పేరే సుగంధంతో వచ్చింది పాలు అది. అట్లాంటివి మనం వదిలేసి మనం పెప్సీ కోక్ తీసుకుంటూ కెమికల్ ఇండస్ట్రీస్ని పెంచుతుంటూ మనం కాలుష్యాన్ని పెంచుతూ మనం ఎక్కడికి వెళ్ళామంటే మనం కూర్చున్న కొమ్మని మనం నరుక్కుంటున్నాం. మనం కూర్చున్న కుర్చీ కింద కుంపటి రాసుకుంటే మనం తెలియని స్థితిలో ఉన్నాం. ఈ కరోనా ఇవన్నీ వచ్చినాయి అంటే కళ్ళు తెరవండి అని చెప్పడానికి వచ్చింది. ఒక గిఫ్ట్, ఒక తోఫాలా అనుకోవాలి. దీని నుంచి బయటపడాలంటే మనం ఇట్లాంటివి అన్ని చోట్ల ఈ వనమూలికలు దొరకని చోట ఎక్కడో మనం సిటీస్లో కాంక్రీట్ జంగిల్లో ఉన్నప్పుడు వాళ్ళకి అనారోగ్యం వచ్చినప్పుడు సుస్థి చేసినప్పుడు వాళ్ళకి ఎలా అనే దాంట్లో ఇక్కడికి వచ్చి ఉంటేనే చాలు, ప్రగతిలో మీకు ఒక దోమంటూ ఉండదు, అట్లాగే మీకు బ్యాక్టీరియా ఉండదు. ఇట్లాగా కరోనా అనేది అసలు దీనికి పేరే మీరు ఎత్తన అవసరంలా. ఈ కరోనా లాక్డౌన్లోనే 500 మంది ఇక్కడ పనిచేశారు, ఎవరికి ఏం కాలేదు. అట్లాంటి సమయంలో కూడా ఎవరికి కరోనా వచ్చిన వాళ్ళకి కానీ ఇక్కడ సేవ చేసే ఇక్కడ స్టాఫ్కి కానీ ఎవరికి లేదంటే మనం ఏ దారిని మనం నడుస్తున్నాం, ఎలాంటి దారిలో మనం వెళ్తున్నాం. ఇక్కడ ప్రగతి స్వాంతనాలో మీకు న్యాచురోపతి ఉంది, ఆయుర్వేదం ఉంది, యునాని ఉంది, అలాగే మీకు హోమియోపతి ఉంది, ఆక్యుప్రెషర్ ఉంది. ఆక్యుపంచర్ దీంట్లో వాడేవి మీరు లోన్ చూడండి, Millets, కషాయాలు, కట్టిగానులు, తాటి బెల్లం. కాఫీ టీలకు బదులు కషాయాలు తీసుకోవాలి. దానివల్ల ఏమవుతుంది, మంచి ఈ ఔషధులన్నీ కూడా రైతులు పండిస్తారు, రైతులు రారాజులు అవుతారు. దాంతో పర్యావరణం అంతా పరిశుభ్రత అయ్యి పంచభూతాలు, భూ కాలుష్యం పోతుంది, జల కాలుష్యం పోతుంది, వాయు కాలుష్యం పోతుంది, శబ్ద కాలుష్యం పోతుంది, ఓజోన్ పంచర్ ఏదైతే దానివల్ల ఈ రేడియేషన్ వలన అనేక రుగ్మతలు ఇలాంటి వైరస్లు రాకుండా చేయటానికి ఇది ఒకటే మార్గం అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. మీరు దీన్ని చూడండి, ఈ పర్ణశాల చూడండి, ఇక్కడ తీసుకునే ఆహారం చూడండి, ఇక్కడ వాడే పనిముట్టు చూడండి. ప్రతిదీ వంటింట్లో కూడా తెడ్లు ఏ వుడ్డుతో వాడాలి, నూనెలు కట్టిగాని నూనెలు ఏ కట్టి వాడాలి, దానికి కూడా దిరిసిన చెట్టు కట్టితోనే. ఎందుకని దిరిసిన చెట్టుతో? దిరిసిన చెట్టు మనకి ఏదైనా ఒక విషపూరితం కుట్టితే అది అక్కడ కుట్టిన చోట ఈ దర్శన ఏదే దర్శన దాని యొక్క బెరడు అరగదీసి అక్కడ రాస్తే పోతుంది, ఆ విషం హరిస్తుంది. అలాంటి మనం పప్పులు వేసి మనం గానుగు పట్టినప్పుడు ఆ వుడ్లో ఇది వేసినప్పుడు దాంట్లో విషపూరితం ఎలా ఉంటాయంటే పప్పుకి పొరకి మధ్యలో ఖాళీ వచ్చినప్పుడు కొన్నిటికి దాంట్లో విషపూరితం వెళ్తుంది, క్రిమికీటకాలు వెళ్తాయి, బ్యాక్టీరియా వెళ్తుంది, బ్యాడ్ బ్యాక్టీరియా. వాటిని మరి హరించే శక్తి ఇలాంటి కట్టే గానుగలో ఉంది. ఇది కూడా ఎద్దుతో తిప్పుతాం. ఈ ఇట్లాంటి కోల్డ్ ప్రెస్ ఆయిల్ అంటారు. ఇలాంటివి వదిలేసి రిఫైన్డ్ ఆయిల్స్ అని అదేదో 90 రూపాయలకి 100 రూపాయలకి నీకు వస్తుందని నువ్వు అది తీసుకోవటం వలన ఈ హాస్పిటల్స్లో చేరటం, ఈ పుట్టుకతోనే అనేక రకాల జబ్బులు రావడానికి కారణం ఏంటంటే Diabetes కానీ, బ్లడ్ Cancer కానీ, బీపీలు కానీ ఇవన్నీ పుట్టుకతోనే వస్తున్నాయి. అట్లాగే 7 సంవత్సరాలు 9 సంవత్సరాల లోపే ముట్టు అవుతున్నారు ఆడపిల్లలు అంటే ఎంత దౌర్భాగ్య స్థితిలో మనం వెళ్ళాము అనే దాంట్లో మన ఆచార వ్యవహారాలు మనకి అది ఏదైతే మడి ఇవన్నీ కూడా కరోనా వచ్చి మన నమస్కారం షేక్ హ్యాండ్ లేదు. అట్లాగే మనం ఒక మెడిటేషను, ఒక యోగా, ఒక ఏ ప్రతిదానికి ఒక మడి, ఒక డిస్టెన్స్ మెయింటైన్ చేయటం, ఒక శుభ్రత. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగా తోపివా యస్మరేత్ పుండరీకాక్ష స్వభావ శుచి శుచి సభా శుచి. ఎప్పుడు శుచి శుచి శుచి. మనం ఎప్పుడు శుచి అనే దాంట్లోనే మనం అంత గొప్ప సంస్కృతి ఉన్నది. శుచిని పోగొట్టుకుని మనం అన్ని కాలుష్యానికి వెళ్ళిపోయి మనం ఆ బ్రతుకు ఎలాంటి జీవనం మానవుడిగా మానవత్వంగా జీవించాల్సిన బ్రతుకులన్నీ ఇప్పుడు ఎలా అయిపోయినాయి అంటే రాక్షస ప్రవృత్తితో నడుస్తుంది. దీని నుంచి బయటపడాలంటే మన ఇంద్రియాలని జయించాలి అంటే దీనికి ఒక ఈ తీసుకునే అమృతాహారం అనేది ఏదైతే Millets తో ఎలా తీసుకోవాలి, ఏ విధంగా ఇడ్లీ వడ మనం చేసుకునే దోశలు కానీ, మనం చపాతీలు కానీ, అలాగే అంబలి కానీ, ఇవన్నీ రైస్తో వీటితో ఎలా చేసుకుంటారో అన్నీ దీంతో చేసుకోవచ్చు. రెసిపీస్ అన్నీ ఇక్కడ నేర్పుతారు. ఇవి 21 రోజులు మీరు ఇక్కడ ఉండి 21 రోజులు మీరు కానీ ఈ ఆహార పానీయాలతో పాటుగా మీరు ఈ ఎక్సర్సైజ్, అక్కడ స్విమ్మింగ్ పూల్ ఒకటి, అది స్విమ్మింగ్ కాదు, అది ఎక్సర్సైజ్ చేయిస్తారు ఆ పూల్లో. అలాగే మీకు వాకింగ్ చేయిస్తారు. వాకింగ్, హెర్బల్ మెడిసినల్ ప్లాంట్స్, నక్షత్రవనం, రాశివనం ఈ చుట్టూ తిరగటం, అలాగే మీకు ఈ పొద్దున్నే యోగా, మెడిటేషను, ఇన్ని రకాలుగా ఇక్కడ ఉంటేనే మీకు ఇక్కడ చూడటంతోనే మీకు తెలిసిపోతుంది. ఇక్కడ ఇలాంటి వస్తువులు పెట్టుకుని మీరు ప్రపంచం అంతా ఎక్కడికెక్కడికో వెళ్తున్నారు. ఇక్కడ ఈ ప్రగతి సుధామ, ఈ స్వాంతన అనే దాంట్లో మీకు అత్యద్భుతమైన మీకు ఉపశాంతి కలుగుతుంది. అందుకని పేరు కూడా స్వాంతన అని పెట్టడం జరిగింది. మీరు చూడండి, చూడంగానే తెలుస్తుంది what you are going to gain, ఎలా మిమ్మల్ని మీరే మీ బాడీకి వైద్యులు అనే దాంట్లో అది ఇక్కడ వచ్చి నేర్చుకున్నాక మీ కుటుంబానికి మీరే రక్షించగలరు. మేము మీ స్వకళ్యాణంతో విశ్వ కళ్యాణం జరగటానికి మీరు దీంట్లో పాల్గొనండి. ఈ మెడిటేషన్ కానీ, యోగా కానీ, ఈ ప్రకృతికి సంబంధించిన ప్రకృతితో ఎలా మనం చుట్టూ చెట్లు ఉండాలి, చుట్టూ ఆవులు ఉండాలి, వీటినే కల్పవృక్షాలు అంటారు, వీటినే కామధేనువులు అంటారు. కల్పవృక్షాలు, కామధేనువులు. కృష్ణుడు చుట్టూ చెట్లు ఉంటాయి, ఆవులు ఉంటాయి, దేశీయ ఆవులు. అంటే కల్పవృక్షాలు, కామధేనువులు, ఇవి ప్రాణ ప్రదాతలు, ఆరోగ్య ప్రదాతలు. మన సంస్కృతిని కాపాడుకుందాం. మన భారతదేశాన్ని మళ్ళా ఉన్నత స్థితికి తీసుకువెళ్ళాలంటే మన ఆహార అలవాట్లు మార్చుకోవాలి. అది ఇక్కడ ప్రగతి సుధామలో మీకు ఇవన్నీ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, క్లాసెస్ ఉంటాయి. అన్ని రకాల మీకు మీ అందరికీ మీరు ఎలా వండుకోవాలి, ఏ ఏ రెసిపీస్ ఎలా చేసుకోవాలి, మీ ఇంటికి వెళ్ళినాక మీ ఎలా ఈ ఆహార పానీయాల్లో ఎలాంటి మార్పులు తీసుకురావాలి, ఇవన్నీ ఇక్కడ చెప్తారు. 23 డాక్టర్స్ ఉన్నారు ఇక్కడ. వీళ్ళు ఏ సెక్షన్కి ఆ సెక్షను వాళ్ళు మీకు ట్రైనింగ్ చేస్తారు. అందులో డాక్టర్ నాగరాజు గారు, వారు he is the one, is the main here. ఆ నాగరాజు గారు ఏంటంటే వారు మోర్ దాన్ 1000 లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన ఆయన, మోర్ దాన్ 1000. మనం గురువారెడ్డి గారు దాంట్లో సీఈఓగా ఉండేవారు ఆ హాస్పిటల్లో. వారికి దీని నుంచి మనం ఏదైతే అలోపతి నుంచి బయటికి రావాలి, మనం ఈ న్యాచురోపతి, ఆయుర్వేద, మన ఏదైతే ఇవి ఆల్టర్నేటివ్ కాదు, ఇవి ఒరిజినల్. తత్మయాన్ని ఆల్టర్నేటివ్ చెప్పొచ్చు. ఇవన్నీ మన ఒరిజినల్ సిస్టాన్ని ముందుకు తీసుకెళ్ళాలనే దాంట్లో వారు రావడం, వారు ఇంత కృషి చేసి ఇక్కడ ప్రగతితో కలిసి ఇంత ఇదిగా చేస్తున్నారు. కాబట్టి మీరు దీన్ని చక్కగా సద్వినియోగం చేసుకుని మీరు మీ స్వకళ్యాణంతో విశ్వ కళ్యాణానికి మీరు కూడా అందు పాత్ర వహించి మీరు ధన్యులు కావాలని మా కోరిక. ఓం శాంతి, ఓం శాంతి.